సార్, మానసికంగా పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే counseling తీసుకోవడానికి జనరల్గా ఇష్టపడరు. అంటే ఒక డాక్టర్ దగ్గరికి, ఒక psychologist దగ్గరికి వచ్చి మేము వెళ్ళి చేయించుకుంటాము ట్రీట్మెంట్, దానికి యాక్సెప్ట్ చేయదు, బ్రెయిన్ యాక్సెప్ట్ చేయదు, మరి ఏంటనేది మీరే చెప్పాలి. సో యాక్సెప్ట్ చేయరు. అలాంటి వాళ్ళకి ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఏమన్నా ట్రీట్మెంట్ అనేది, అంటే ఈ సైకలాజికల్ ఇష్యూస్కి సంబంధించి ఏమైనా ట్రీట్మెంట్ ఇప్పుడు కొత్తగా ఏమైనా టెక్నాలజీస్ వచ్చాయా?
సో డెఫినెట్గా అండి, ఇది మీరు అన్నట్టుగా చాలామంది మానసిక సమస్యలు వచ్చినప్పుడు ఒక psychologist దగ్గరికి వెళ్ళి counseling తీసుకోవడానికి భయపడుతున్నారు. ఎందుకు భయపడతారు అంటే ఇక్కడికి వెళ్ళినట్టుగా తెలిస్తే, ఎందుకంటే counseling అనగా ఒక నెగిటివ్ థింకింగ్ ఉందండి. పిచ్చి వాళ్ళే వెళ్ళి ప్రాబ్లం ఉంటే counseling తీసుకుంటారు, ఇప్పుడు నేను psychology దగ్గరికి వెళ్తే నన్ను ఎవరైనా చూస్తే మరి నాకు కూడా పిచ్చి పట్టిందేమో అనుకుంటారేమో, వాళ్ళకి మిగతా వాళ్ళకి చెప్తారేమో అనే ఒక అటువంటి అనుమానంతో మా దగ్గర రారండి. ఇంకా కొంతమంది ఎలా ఉంటారంటే, మరి ఇప్పుడు ఆ ప్రాబ్లం గురించి పూర్తిగా మేము అడుగుతాము, వాళ్ళు చెప్పాలి, మరి ఈ విషయాలు గోప్యంగా ఉంచుతారు, కాన్ఫిడెన్స్ ఉంచుతారు, నమ్మకం ఏంటి, వీళ్ళు ఎవరికైనా చెప్తే మళ్ళీ నాకు ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది కదా, ఇదొక అనుమానం, ఇదొక ప్రాబ్లం ఉంటుంది. ఇంకా కొన్ని విషయాలు డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ చెప్పలేరండి. కొన్ని రకాల సైకలాజికల్ ఇష్యూస్ చెప్పలేరు అనమాట.
రైట్.
అది ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, ఇండివిజువల్ psychology ఇష్యూస్ కావచ్చు, చెప్పలేరు. సో దానికి నేనేం చెప్తున్నానంటే, ఇప్పుడు మనకి టెక్నాలజీ బాగా డెవలప్ అయింది. ఇప్పుడు మనకి వాట్సాప్ వీడియో ఉంది, జూమ్ ఉంది, ఇట్లా రకరకాలు మనకి ఆన్లైన్లో వీడియో ద్వారా మనము కలవచ్చండి. ఫిజికల్గా కలవాల్సిన అవసరం లేదు, అస్సలు ఫిజికల్ దగ్గర అవసరం అవసరం లేదు.
ఓ ఓకే
నేను దాదాపు లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి నైంటీ నైన్ పర్సెంట్ అంతా ఆన్లైన్లో వాట్సాప్ వీడియో ద్వారా చేస్తున్నాను.
ఓకే.
అంటే ఏంటంటే పేషెంట్ వాళ్ళ ఇంట్లోనే కూర్చోవచ్చు, పేషెంట్ తాలూకు ఉన్న మిగతా మెంబర్స్ కూడా వాళ్ళు కూడా ఇంట్లోనే కూర్చొని, ఓకే, ఫస్ట్ కన్సల్టేషన్ ఉంటుందండి. ఆ కన్సల్టేషను వాళ్ళ ప్రాబ్లమ్స్ని బట్టి వన్ అవర్ టూ అవర్స్ అట్లా ఉంటుందన్నమాట. ఫస్ట్ ప్రాబ్లం వచ్చిన వ్యక్తితో డైరెక్ట్గా మాట్లాడమండి. అతని ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నారు, సపోజ్ ఒక స్టూడెంట్ అయితే పేరెంట్స్, అదొక వైఫ్ అండ్ హస్బెండ్ అయితే వైఫ్ ప్రాబ్లం అయితే హస్బెండ్ తోటి, హస్బెండ్ ప్రాబ్లం వైఫ్ తోటి, ముందు వాళ్ళతోటి ఆన్లైన్లో వాట్సాప్ డీటెయిల్గా మాట్లాడతామండి. అసలు ఈ వ్యక్తి ఈ ప్రాబ్లం ఎలా పట్టాడు, ఇతను పెరిగిన వాతావరణం ఏంటి, ఇతని బిహేవియర్ ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ డీటెయిల్డ్గా తెలుసుకుంటాం. అట్లనే ఆ ప్రాబ్లం ఉన్న వ్యక్తితో కూడా సపరేట్గా మాట్లాడతాం. అంటే ప్రాబ్లం ఉన్న వ్యక్తిని మిగతా వాళ్ళ ముందు కూర్చోబెట్టి మాట్లాడకూడదు, ఎందుకంటే తను కొన్ని విషయాలు వాళ్ళ ముందు చెప్పలేడు. అందుకని మేమేం చేస్తామంటే ఈ కన్సల్టేషన్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటాం.
రైట్.
ఓకే, తీసుకొని ఆ ఇన్పుట్స్ మొత్తం కలెక్ట్ చేసుకుంటాం.
తర్వాత నేను వన్ డే వీళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్ మొత్తం స్టడీ చేసి అసలు ఈ వ్యక్తి ప్రాబ్లమ్స్ ఏంటి, చిన్నప్పటి నుంచి ఇప్పటివరకు ఏ సైకలాజికల్ ప్రాబ్లమ్స్లో ఉన్నాడు, ఇతను యాంగ్జైటీతో సఫర్ అవుతున్నాడా, డిప్రెషనా, సివియర్ డిప్రెషనా, లేదా స్కిజోఫ్రీనియానా, బైపోలారా, ఓసిడియా, ప్రాబ్లమ్స్ ఏదైనా ఐడెంటిఫై చేస్తాం. ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ వ్యక్తిని ఎవరైతే ఇంట్రొడ్యూస్ చేస్తారో డైరెక్ట్గా వ్యక్తికి చెప్పమండి, నీకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పకూడదు. ఆ తీసుకొచ్చిన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఈ ప్రాబ్లం ఉంది, ఓకే, ఇదిగో ఈయనకి ఇన్ని నెలలు counseling కావాలి. జనరల్గా ఏం చేస్తుంటామంటే ఒక student counseling కనుక ఇవ్వాల్సి వస్తే పేరెంట్స్గా ముందు counseling ఇస్తాం.
రైట్
ఓకే, వీళ్ళకైనా సెషన్స్ తీసుకోవాలి, ఈ వ్యక్తికి ఎన్ని counseling సెషన్స్ తీసుకోవాలి, ఇవన్నీ చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
రైట్
ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత counseling కూడా ఆన్లైన్లోనే ఉంటుందండి. counseling కూడా మా దగ్గర అవసరం అవసరం లేదు. మేము సెషన్స్ వాళ్ళు ఎటువంటి మెడిసిన్స్ కనుక వాడకుండా మా దగ్గరికి వస్తే, అది బైపోలార్ కావచ్చు, స్కిజోఫ్రీనియా కావచ్చు, ఓసిడి కావచ్చు, డిప్రెషన్ కావచ్చు, ఎటువంటి మందులు లేకుండా వస్తే టూ టు ఫోర్ మంత్స్లో వాళ్ళని మంచిగా నయం చేయొచ్చు. ఆల్రెడీ మందులు వాడుతుంటారు కొంతమంది, five years, ten years, twenty years మందులు వాళ్ళు కూడా నా ఈ మధ్య నా దగ్గరకు వస్తున్నారు.
అవును
తగ్గక మందులు వాడి తగ్గిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇంటి దగ్గరే కూర్చొని చక్కగా ఆన్లైన్ కన్సల్టేషన్ counseling ద్వారా ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు. మీ
మెడిసినే కాదు, counseling అనేది అంటే మీరు చెప్పే మాట విధానం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
అవునండి. అందుకని మేమేం చేస్తామంటే మా counseling కి మిగతా వాళ్ళ counseling తేడా ఏంటంటే, మిగతా వాళ్ళు ఆ స్పెసిఫిక్ ప్రాబ్లం మీద క్వశ్చన్స్ వేస్తూ ఇంటరాక్టివ్గా వాళ్ళని కొంచెం ఇబ్బంది పెడుతుంటారు. మేము అట్లా కాదండి. అతను ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసిన తర్వాత అసలు తను ఈ ప్రాబ్లంలో ఎందుకు పడ్డాడు, ఎలా పడ్డాడు దీంట్లో అసలు, ఓకే, పడటానికి ఈ బ్రెయిన్ ఎలా దోహదం చేసింది అనేది వాళ్ళకి థింకింగ్ ప్రాసెస్ నేర్పుతామండి.
రైట్ రైట్
ఈ నేర్పిన ప్రాసెస్ అంతా నోట్స్ రాపిస్తాం. ఈ నోట్స్ చదువుతూ ఉంటే ఈ కొత్త థింకింగ్ బ్రెయిన్లోకి ప్రోగ్రామ్ అవుతుంది. ఇది సాధన చేయంగా చేయంగా ఏమవుతుందంటే బ్రెయిన్ ఈ కొత్త ఆలోచన విధానాన్ని తీసుకొని కొత్త బిహేవియర్ తీసుకొస్తుంది. అంటే తన పాత ప్రాబ్లమ్స్ నుంచి ఆటోమేటిక్గా బయటపడతాడు.
రైట్
ప్లస్ ఇంకోటి కూడా మేమేం చేస్తామంటే counseling లో కేవలం ఆ ప్రాబ్లం వరకే counseling ఇవ్వ కాకుండా, ఇప్పుడు ఇతను ఒక జాబ్ చేస్తున్నాడు అనుకోండి, ఇతను జాబ్లో ఎలా బాగా షైన్ అవ్వాలి, వర్క్లో కాన్సన్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, మిగతా కొలీగ్స్తో టీం వర్క్ ఎలా చేయాలి, తన పెర్ఫార్మెన్స్ ఎలా పెంచుకోవాలి, బాస్తో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా నేర్పుతామండి. అంటే తన కెరియర్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి.
రైట్ రైట్
ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, వీళ్ళ ఫ్యామిలీ రిలేషన్షిప్, హ్యాపీ ఫ్యామిలీ ఎలా డెవలప్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేర్పుతామండి.
రైట్ సో అంటే ఇప్పుడు ఒక అందరూ అంటే పిల్లలకు ఒక రకంగాను పెద్దవాళ్ళకు ఒక రకంగాను ఉంటుందా ట్రీట్మెంట్ అనేది, అంటే మీరు చెప్పే counseling అనేది?
ఆ డిఫరెంట్గా ఉంటుందండి. ఇప్పుడు పెద్దవాళ్ళు అనుకోండి, సపోజ్ వాళ్ళ వాళ్ళ కుర్రాళ్ళు స్కిజోఫ్రీనియాతో బాధపడుతున్నారు అనుకోండి, ఇప్పుడు వీళ్ళకి ఇచ్చే counseling ఇప్పటి నుంచి ఈ పిల్లలతో ఏం మాట్లాడకూడదు, ఏం చేయకూడదు, అదొక స్టెప్ అనమాట.
ఓకే
రెండోది మరి ఏం చేయాలి, ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఇతను ఎలా ట్రీట్ చేయాలి, ఇవన్నీ ఫస్ట్ డీటెయిల్గా నేర్పి వాళ్ళ చేత కూడా నోట్స్ రాపిస్తారు.
రైట్ రైట్
మాది ఎక్కడ నోటి మాటలు ఉండదండి.
రైట్ నోట్స్ అది ఖచ్చితంగా ప్రాసెస్.
ఆ ప్రాసెస్ ఆ ప్రాసెస్ తెలియాలి. ఇప్పుడు పేరెంట్స్ కూడా కొన్ని సందర్భాలు తప్పులు చేస్తుంటారు. ఇప్పుడు స్కిజోఫ్రీనియా పేషెంట్ ఏమంటాడంటే, నన్ను ఎవరినో చంపడానికి వస్తున్నారు, నన్ను చెక్ చేస్తున్నారు అంటాడండి.
అవును.
వీళ్ళంటారు ఇక్కడ ఎవరు లేరు, నీకు అది పిచ్చి పట్టినట్టుంది అని అంటారండి. అంటే ఈ కుర్రాడు ఏమంటాడు, నాకు పిచ్చి పట్టలేదు మీకు పట్టింది, మీకు కనపట్టలేదు వాళ్ళు, లేకపోతే నాకు వినిపిస్తుంది మీకు కనపట్టలేదు, మీకు ప్రాబ్లం ఉంది అంటాడు. అందుకని ఈ పేరెంట్స్ హ్యాండ్లింగ్ కూడా కరెక్ట్గా ఉండాలి, లేకపోతే ప్రాబ్లం పెంచేస్తుంటారు అన్నమాట.
Right right
అందుకని ముందు పేరెంట్స్ counseling ఇచ్చి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవ్వాలని చెప్తామండి. వాడు వాడు ఫాలో అయితే తర్వాత ఇతను counseling ఇతనికి ఇస్తాం.
right right thank you so much sir. నిజంగా చాలా ఇంపార్టెంట్. అంటే డైరెక్ట్గా రావడానికి ఇష్టపడరు అందరూ.
అవును అవునండి,
అలాంటి వాళ్ళకి ఆన్లైన్ కన్సల్టేషన్, ఆన్లైన్ ట్రీట్మెంట్ కూడా ఈ రోజుల్లో మ్యాండేటరీ అయిపోయింది, ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. సో అలాంటి వాళ్ళకి ఇది the best అనే అనుకోవాలి.
కరెక్ట్.
Right, thank you so much sir.
Okay అండి, thank you.